అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan TV news channel.
ఆఖరకు ఒక కార్యకర్త, రెడ్డిపల్లి కార్యకర్త చెప్తా ఉన్నాడు, చాలా గ్రామాల్లో చూస్తూ ఉన్నాం. ఆఖరకు ఎవరైనా మనం కూలి పని పోతే, ఏదైనా కరువు పనికి పోతే ఉపాధి హామీ పథకం కింద మస్టర్ పోయిన వాళ్ళకి మాత్రమే మస్టర్ వేస్తారు. కానీ ఈరోజు 50 మంది పోతే 150 మందికి మస్టర్ వేస్తా ఉన్నారు. ఈ విషయం గురించి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చిన, అదేవిధంగా గ్రామ పీడీ దృష్టికి తీసుకొచ్చిన, మరి ఎవరి దృష్టికి తీసుకొచ్చినా కేవలం ఎంక్వైరీ కిందనే కాలయాపన చేస్తున్నారు తప్ప, మరి ఈ విధంగా ఒకరి కష్టాన్ని ఒకరు దోసుకోవడం జరుగుతూ ఉంది. అంటే 50 మంది చేసిన కష్టాన్ని 150 మంది పంచిపెడతా ఉన్నారు. ఎప్పుడైనా మన ప్రభుత్వంలో కానీ, ఎప్పుడైనా మనం చాలా సంవత్సరాలు, దాదాపు 20 సంవత్సరాలుగా చాలా మంది కరువు పని చేసుకుంటా ఉన్నారు, వెళ్తా ఉన్నారు. ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి లేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి ఈరోజు 150 మందికి, 200 మందికి ఇష్టం వచ్చినట్టుగా మళ్ళీ వాళ్ళ యొక్క అకౌంట్లో వేయడం, మళ్ళీ వెనక్కి డబ్బులు తీసుకోవడం, దోపిడీ చేయడం. ఏదైనా కూడా ఒక పని చేయని కదా, చేయని పని కూడా చేసినట్టుగా బిల్లులు చేసుకోవడం. ఆఖరుకు ఎంత దుర్మార్గం అంటే ఈరోజు ప్రజాప్రతినిధులుగా మన సర్పంచులు ఎన్నికైనారు, మండలాధ్యక్షుడిగా మన పెద్ద కోడలు రమాదేవి గారు ఎన్నికైనారు, జెడ్పీటీసీగా మన కోసం సుబ్బారెడ్డి గారు ఎన్నికైనారు. చాలా గ్రామాల్లో చాలా మంది మన ఎంపీటీసీలు ఉన్నారు. అన్ని గ్రామాల్లో ఒక కమల్పూడి తప్ప మిగతా గ్రామాల్లో అంతా కూడా మన సర్పంచులే ఉన్నారు. ఈరోజు సర్పంచ్గా ఈరోజు బీసీ జనార్దన్ అనే వ్యక్తి ఏ విధంగా అయితే ఎన్నికైనాడో గ్రామ స్థాయిలో గ్రామ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీపీలు కానీ ఆ విధంగా వాళ్ళు కూడా ప్రజల ద్వారానే, ప్రజల ఓటేస్తేనే ఎన్నికైన వ్యక్తులు ఈరోజు ఆ యొక్క వ్యక్తులను ఈ యొక్క రాజ్యాంగం ప్రకారంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన వాళ్ళని కూడా ఈరోజు పనులు చేయలేకుండా ఈరోజు గ్రామ పంచాయతీ ఏదైనా కూడా ఒక మోటార్ కాలిపోతేనే, ఒక పైప్ లైన్ చెడిపోతేనో, లేకపోతే ఏదైనా పైప్ లైన్ లీక్ అయితేనో, ఏదైనా కూడా గ్రామ పంచాయతీ నిధులు పెట్టి ఆ గ్రామ పంచాయతీ ద్వారా ఖర్చు చేయాలంటే మీరు సర్పంచులు మీరు చేసుకోవడానికి లేదు. ఓడిపోయిన వాళ్ళు వచ్చి మేము చేస్తామని చెప్పి ముందుకు వస్తా ఉన్నారు. ఇదే కానీ దుర్మార్గం. ఇది ఓడిపోయినావు, రేపు ఎన్నికలు జరుగుతాయి. గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినప్పుడు మీరు సర్పంచ్గా ఎన్నికై మీరు చేసుకోండి, అంతే తప్ప ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన సర్పంచులు ఇంతమంది ఉంటే కూడా వాళ్ళ పనులు చేయకుండా, ఆ ఇంజనీరింగ్ అధికారులకు కూడా మీరు ఎలాంటి పనులు ఏదైనా కూడా సర్పంచులు ఒక రూపాయి బిల్లు చేసినా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడతాను, మిమ్మల్ని ఈ యొక్క జిల్లాలో లేకుండా ఎక్కడో శ్రీకాకుళం ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పి బెదిరించడం జరుగుతూ ఉంది. ఇదొకటి దుర్మార్గం. అంటే ప్రజాస్వామ్యం అనేది లేదా? నీలాగానే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఈరోజు ఎంతోమంది సర్పంచులు ఉన్నారు. ఎక్కడ కూడా లేని విధంగా మన జడ్పీ చైర్మన్ గారు ఉన్నారు. ఆయన జడ్పీ చైర్మన్ గారు మన సంజామల మండలానికి సంబంధించి ఎక్కడైనా కూడా ఏదైనా ఒక పైప్ లైన్ కావాలంటే, ఏదైనా ఒక రోడ్డు కావాలంటే ఇప్పుడే నిధులు శాంక్షన్ చేసేదానికి ఉన్నారు. ఆ నిధులు శాంక్షన్ చేస్తే కూడా రస గ్రామంలో దాదాపు 15 లక్షలు పైప్ లైన్ కావాలని చెప్పి వెంకట సుబ్బారెడ్డి అడిగితే శాంక్షన్ చేస్తే ఆ యొక్క పనులు చేయకుండా, ఆ ఎస్టిమేట్ వేయనీయకుండా అడ్డుకోవడం జరిగింది. అదేవిధంగా మనం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జలజీవన్ కింద ప్రతి గ్రామంలో వైఎస్ఎస్ఆర్ ట్యాంకులు కట్టాం. ఆ ట్యాంకులు మనం కట్టించిన ట్యాంకుల ద్వారా, మనం వేసిన పైప్ లైన్ల ద్వారా నీళ్లు తాగాలని చెప్పి, మేము తాగుతామా అని చెప్పి ఆయన ఒక బాధ్యత గల మంత్రిగా ఉండి సిగ్గుపడాలని, బాధ్యత గల మంత్రిగా ఉండి ఈరోజు ఒక పిల్ల చేష్టల మాదిరిగా ఈరోజు మేము వాళ్ళు చేసిన కట్టిన ట్యాంకుల ద్వారా మేము నీళ్లు తాగమని చెప్పి ఆ యొక్క ట్యాంకు కూడా కనీసం 1 లక్ష 2 లక్షలు ఖర్చు పెడితే ఆ ట్యాంకుకు నీళ్లు ఎక్కేయచ్చు, గ్రామానికి అంతా కూడా నీళ్లు వదిలి 24 గంటలు నీళ్ళు ఇచ్చేదానికి అవకాశం ఉంది. అటువంటిది కూడా ఈరోజు అడ్డుకునే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఈరోజు మనం వాస్తవ విషయాలన్నీ కూడా మనకు అన్నీ కూడా చెప్పడం జరిగింది. మనం ఈరోజు ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్త నాయకుడు కూడా గ్రామాలకు వెళ్ళి ఈరోజు ఏదైతే గ్రామంలో